Paadi Pantalu చూస్తున్నటువంటి ప్రేక్షక మహాసోదరులకు అందరికీ కూడా నా నమస్కారం. నా పేరు కె వీరాంజనేయులు. నేను మత్స్యశాస్త్రవేత్తగా కృషి విజ్ఞాన కేంద్రం పందిరి మామిడి రంపచోడవరం మండలంలో పనిచేస్తున్నాను. అండర్ డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో నిమ్మలపాలెం గిరిజన మత్స్య సహకార సంఘం సొసైటీ సభ్యులతోటి మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ రిజర్వాయరు దాదాపుగా ఆరు వందల యాభై నుంచి ఏడు వందల ఎకరాల్లో విస్తీర్ణంలో ఉంచడం జరిగింది. ముఖ్యంగా ఇది వర్షాధారిత రిజర్వాయరు. దీని మీద ఆధారపడి యాభై ఎనిమిది మంది గిరిజన మత్స్య సహకార సభ్యులు ఉన్నారు దీంట్లో. వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే వ్యవసాయంతో పాటు కూడా ఇలాంటి రోజు చేపల వేటకెళ్ళటము వీళ్ళు జీవనం సాగిస్తున్నారు. వీరికి ఏంటంటే మేము ఒక మా కేవీకే కృషి విజ్ఞాన కేంద్రం తరపున ఏంటంటే మా ట్రైబల్ సబ్ గిరిజన ఉప ప్రణాళిక పథకం కింద వలలు అంటే మోనోఫిలమెంట్ ఫిషింగ్ నెట్స్ అనేది ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. వీటిల్లో చేపలు కూడా పెద్ద పెద్ద చేపలు అంటే ఒక మనకు కే కేజీ నుంచి అంటే కేజీన్నర నుంచి ఒక ఐదు కేజీల వరకు కూడా దాదాపు ఒక పది కేజీలు ఒక్కొక్కసారి పది కేజీల చేపలు బరువు ఉన్న చేపలు కూడా ఇలా పడతా ఉంటుంటాయి. కాబట్టి వీరికి ఈ చేపల్లో పట్టడానికి అనువుగా ఏంటంటే ఇలాంటి మోనోఫిలమెంట్ సింథటిక్ ఫైబర్ నెట్స్ అనేవి చాలా ఉపయోగం. కాబట్టి మేము వీరికి ఒక ఎనభై కేజీలు వీళ్ళ వలలు అనేది ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా వీళ్ళకి ఏంటంటే స్వతహాగా వీరి చెరువులలో వీరే మన చేప పిల్లల ఉత్పత్తి కోసం అని చెప్పి కేజీ కల్చర్ కూడా ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఈ కేజీ కల్చర్లో ఏంటంటే మేము ఎవరి ఇయర్ ఈరోజు మనకు ప్రణాళిక కూడా మేము సిద్ధం చేసాం వీరితో కూర్చొని మాట్లాడి. మెయిన్ ఈ ప్రణాళికలు ఏంటంటే ఈ సంవత్సరం ఒక ఐదు లక్షల పిల్లలు చేప పిల్లలు వేద్దామని నిర్ణయించాము. ముఖ్యంగా ఏంటంటే ఈ చేప పిల్లలు ఏంటంటే ముఖ్యంగా దీంట్లో మనకు కట్ల అంటే బొచ్చ వచ్చేసి ఒక లక్ష పిల్లలు, తర్వాత శీలావతి వచ్చేసి ఒక రెండు లక్షలు, తర్వాత మోసు ఒక రెండు లక్షలు వేద్దామని చెప్పి డిసైడ్ చేశాము. ముఖ్యంగా వీటితో పాటు కూడా న్యాచురల్గా కొర్రమీన అయితేమి, తర్వాత తిలాపియా చేపలు కూడా ఇవి ఉంటుంటాయి. కాబట్టి వాటికు తినకుండా ఉండడానికి ఏంటంటే ఈ కేజీ కల్చర్లు ముఖ్యంగా వీళ్ళ దగ్గర ఒక సిక్స్ కేజెస్ ఉండటం జరిగింది. ఈ సిక్స్ కేజెస్లో ఏంటంటే అన్ని కూడా ఒకటి six into four into four అంటే నైంటీ సిక్స్ మీటర్ క్యూబ్ ఉండే కేజెస్ వీరికి కేజెస్ ఉన్నాయి. కాబట్టి ఈ సిక్స్ కేజెస్లో ఆల్మోస్ట్ మనము మనం ఒక ఐదు లక్షల పిల్లలను వీళ్ళను స్పాన్ నుంచి అంటే స్పాన్ చిరు చేప దశ నుంచి అలాగే ఫింగర్లింగ్ స్టేజ్ వరకు కూడా వీటిల్లో ఈ కేజీ కల్చర్లో పెంచుకోవచ్చు. వీరికి ఫస్ట్ ఏంటంటే ముఖ్యంగా ఈ ఐదు లక్షల చేప పిల్లలను కూడా చిరు చేప దశలో ఉన్న పిల్లలను కూడా కొనుక్కున్న తర్వాత వీటిని ఏంటంటే ఉదయం కానీ నైట్ పూట కానీ వీటిని రవాణా చేసుకొని తర్వాత వీటిని తీసుకొచ్చిన తర్వాత ఎలాంటి ఒత్తిడి లేకుండా మళ్ళీ మనం ఈ కేజీ కల్చర్లోకి వేయవలసి ఉంటుంది. ఒక త్రీ టు ఫోర్ మంత్స్, మూడు నుంచి నాలుగు నెలల మాసంలో వీళ్ళకు అడ్వాన్స్డ్ ఫింగర్లింగ్ స్టేజ్కి ఇవి వచ్చేస్తాయి. డైలీ దానికి ఫీడ్ మెయిన్ మనకు ఆయిల్ తీసిన తౌడు, డిఓబి డిఆయిల్డ్ రైస్ బ్రాన్ కానీ, తర్వాత గ్రౌండ్ నట్ కేకు, వేరుశనగ చెక్క, వీటన్నిటి కూడా బాగా మెత్తగా చేసేసి వీటిలో as per F C R feed conversion ratio ప్రకారం వీటిని గిన్న డైలీ గిన్న ఫీడ్ ఇచ్చినట్టయితే వీరికి మూడు నుంచి నాలుగు మాసాలలో వీరికి అడ్వాన్స్డ్ ఫింగర్లింగ్ స్టేజ్కి వచ్చేస్తాయి. తద్వారా వీటిని మళ్ళా పెద్ద చేప పిల్లలు అయిన తర్వాత ఈ అడ్వాన్స్డ్ ఫింగర్లింగ్ స్టేజ్లో ఉన్న చేప పిల్లలను మనము ఈ మెయిన్ ఈ ప్రధాన చెరువు గిన్న మనం మార్చుకున్నట్లయితే వీరికి దాదాపు వీళ్ళు చెప్పిన ప్రకారం ఏంటంటే అక్టోబర్ నుంచి వీరికి ఆ గేట్లు అనేవి, ఆ రిజర్వాయర్ యొక్క గేట్లు అనేది తెరవకుండా ఉంటారు. తర్వాత ఎందుకంటే వర్షాకాలం కూడా వర్షం తగ్గుద్దప్పటికి ఆ వరద ప్రవాహ ఉధృతి కూడా తగ్గుద్ది కాబట్టి ఆ అక్టోబర్ మాసం నుంచి ఆల్మోస్ట్ వీళ్ళకు మే మాసం వరకు కూడా దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది నెలల కాలం ఉంటుంది. కాబట్టి ఆ తొమ్మిది నెలల కాలంలో ఇల్లు ఆ అడ్వాన్స్డ్ ఫింగర్లింగ్ స్టేజ్లో ఉన్న చేపల నుంచి వీరికి మార్కెటబుల్ సైజు ఆల్మోస్ట్ న్యాచురల్లో పాండ్ కాబట్టి వీళ్ళకు రెండు నుంచి మూడు కేజీలు వెదగటానికి అంత అవకాశం ఉంది. కాబట్టి వీటిల్లో మేము దానికి సంబంధించిన అన్నీ కూడా టెక్నికల్ సాంకేతిక పరమైన సలహాలు, సూచనలు, సొసైటీ సభ్యులందరికీ కూడా శిక్షణా కార్యక్రమాలు, వీళ్ళు ఎలా రవాణా చేసుకోవాలి, తర్వాత వచ్చిన తర్వాత ఫీడు ఏమేమి ఫీడ్ వేయాలి, తర్వాత వీటిని మళ్ళీ వేసుకునేటప్పుడు వీటిని ఒక వన్ పర్సెంట్ పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంలో గిన్నె ముంచిగిన ఇల్లు గిన్నె ప్రధాన చెరువులు వేసినట్టయితే దానికి ఏమైనా బ్యాక్టీరియాలు కానీ లేకపోతే ఎక్టోపారాసైట్స్ ప్రాబ్లం కానీ ఏమైనా ఉన్నా కూడా వీరికి తగ్గిపోతుంది. అంతేకాకుండా వీరికి మొప్ప పురుగు సమస్య, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలలో ఈ కట్ల పిల్లల్లో కానీ శీలావతి పిల్లల్లో కానీ మొప్ప పురుగు సమస్య ఉంటుంది. ఆ మొప్ప పురుగు సమస్య ఉన్నా కూడా ఈ పొటాషియం పర్మాంగనేట్ కానీ కొంచెం సాల్ట్ సొల్యూషన్ అంటే ఉప్పు ద్రావణంలో కూడా ముంచి వేసినట్టయితే వీరికి అలాంటి ప్రాబ్లం లేకుండా పోయి భవిష్యత్తులో కూడా ఎలాంటి వ్యాధులకు గురి కాకుండా ఈ ప్రధాన చెరువులో కూడా ఉంటాయి కాబట్టి చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇట్లా వీళ్ళకు ఏంటంటే మనకు హార్వెస్టింగ్ మెథడ్స్ అంటే చేపలు పట్టడం కానీ, తర్వాత ఈ వలలను ఎలా వీళ్ళకు ఆపరేట్ చేయటం కానీ, వీళ్ళ గిల్ నెట్స్ ఎలా ఆపరేషన్ కానీ, తర్వాత అట్లే కాకుండా వీళ్ళకు మనకు నెట్స్ ఈ బోట్లు కూడా ఈ నావలు కూడా వీరికి ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నావలు కూడా ఉన్నాయి ఇక్కడ ఈ సొసైటీకి. ఈ వలతో పాటు ఐస్ బాక్సులు అంటే చేపలు పట్టిన తర్వాత చెడిపోకుండా ఎమ్మటే ఐస్ బాక్సులకు ఎలా పెట్టుకోవాలి, వాటికు వన్ ఇస్ట్ వన్ రేషియోలో అంటే చేపలు వన్ ఇస్ట్ వన్ చేపలు మరియు ఐస్ వన్ ఇస్ట్ వన్ రేషియోలో పెట్టుకొని ఆ చేపలను జాగ్రత్తగా ఇల్లు పక్కనుండే ప్రాంతాలు కాకినాడ కానీ, రాజమండ్రి కానీ, విశాఖపట్నం కానీ ఇలాంటి పట్టణ ప్రాంతాలకు గిన వీటికిన చేపలు గిన తరలించి అక్కడ ఎక్కువ ధరకు ఇరుకుండే ఇది ఆర్గానిక్ చేప అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఎలాంటి పెస్టిసైడ్స్ కానీ, ఎలాంటి పురుగు మందులు కానీ, లేకపోతే శానిటైజర్స్ కానీ, ప్రోబయోటిక్స్ కానీ ఎలాంటి ఎలాంటి మందులు కూడా ఆక్వా మెడిసిన్స్ ఎలాంటివి కూడా యూజ్ చేయరు. కాబట్టి దీన్ని మనం ఏంటంటే ఆర్గానిక్ ఫిష్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు. సేంద్రియ చేపల సాగు అనేది కూడా ఇది ఒక దానికి దారితీస్తుంది సొసైటీ అనేది. కాబట్టి ఇలాంటివి కూడా ఒకరికి మనకు పట్టణ ప్రాంతంలో కూడా ఎక్కువ రేట్లు ఉంటాయి వీరు. కాబట్టి దానికి దానివల్ల అధిక ధర కూడా వీళ్ళకి లభించి సొసైటీ అందరికి కూడా ఆర్థికంగా వీరు అభివృద్ధి చెందటానికి కూడా చాలా అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటికి కూడా ఏంటంటే మేము వీళ్ళకు వెన్నుదన్నుగా ప్రతి monthly once once or twice మేము అందరికి కూడా వీళ్ళకు శిక్షణా కార్యక్రమాలు కానీ వీరికి అన్నీ కూడా ఇచ్చేసి మా కేవీకే నుంచి కొన్ని ఈ దీని గురించి కూడా కొన్ని ఇన్పుట్స్ అనేవి మేము ఇవ్వడం జరుగుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.